Hi hello, welcome to my channel. ఇవాల్టి స్పెషల్ అయితే gobi manchuria అండి. ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే, అది కూడా ఎటువంటి సాసులు లేకుండా చాలా ఈజీగా చూపించబోతున్నానండి. ఇంట్లో ఎప్పుడైనా పిల్లలు gobi కావాలి అని అడిగితే లేదా మీకు తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా ఇంట్లోనే చేసుకోండి. పెద్దగా టైం కూడా పట్టదు, చాలా తొందరగా అయిపోతుంది. బయట తినడం కన్నా ఇంట్లో చేసి పెట్టడం చాలా మంచిది. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం రండి. నేనైతే క్యాబేజీ తీసుకున్నాను. మీకు కాలీఫ్లవర్ కావాలంటే కాలీఫ్లవర్ అయినా తీసుకోవచ్చు క్యాబేజీ ప్లేస్లో. అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టేశాను. క్యాబేజీ 60% మాత్రమే కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోండి. ఇలా ఒక 60% కుక్ అయ్యాక డ్రైన్ అవుట్ చేసేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక కప్ వరకు కార్న్ఫ్లోరు, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ కారపొడి, మీకు స్పైస్ ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ అస్సలు వేయకండి, వాటర్ వేసే అవసరం కూడా పట్టదు. కార్న్ఫ్లోర్ చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా పడుతుంది అంటే ఇంకాస్త వేసి ఇలా బాగా ఇలా అయ్యే వరకు మిక్స్ చేసుకోండి. మీకు షేప్ నీట్గా రావాలి అంటే ఇలా రౌండ్ రౌండ్గా చేసుకోండి, లేదా పర్లేదు అంటే డైరెక్ట్ ఆయిల్లోనే వేసేయచ్చండి. కొంతమంది ఆయిల్లోనే రౌండ్ రౌండ్గా బాగా వేస్తారు. వేయడం రాని వాళ్ళకి ఇలా రౌండ్ రౌండ్గా చేసి ఇలా ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక gobi అనేది వేసేయండి. వేయడానికి కూడా ఈజీగా ఉంటుందండి ఇలా చేశారంటే. లేదా డైరెక్ట్గా ఇలా చేతిలోకి తీసుకొని చిన్న చిన్నగా వేసేసుకోవచ్చు. హై ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఫ్రై చేసుకోండి.
ఇవి రౌండ్ షేప్ చేసి వేసినవి రౌండ్ రౌండ్గా ఉన్నాయి. ఇవి అలాగా వేసినవి ఇలా ఉంటాయండి, అంతే. టేస్ట్ అయితే ఏం మారదు, షేప్ మారుతుంది అంతే. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేసి ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక చిన్న కప్ అంతా కెచప్ వేసానండి, టమోటా కెచప్. ఒక టీ స్పూన్ వరకు కారపొడి, కొద్దిగా సాల్ట్ వేసాను. వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యాక కొంచెం వాటర్ యాడ్ చేయండి. మీ దగ్గర కెచప్ లేదు అంటే ఆల్మోస్ట్ ఎక్కడైనా దొరుకుతుందండి ketchup, tomato ketchup, Kissan ketchup ఇవి. లేదు అంటే టమోటాని బాగా ప్యూరీ లాగా చేసుకొని వేసేయండి, అంతే. మరి ఇంకా ఎటువంటి సాస్లు అయితే అస్సలు అవసరం లేదండి. వేసేసి ఇది బాగా ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న gobiని ఇందులో వేసేసి కొత్తిమీర కూడా వేసేసి ఫ్రై చేసుకోండి బాగా. అంతే అండి, ఇంకా ఏమీ అవసరం లేదు. ఇలా ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేశారంటే పర్ఫెక్ట్ gobi అనేది రెడీ అయిపోతుంది. అంతే అండి, చాలా ఈజీగా gobi Manchuria అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching. Bye.